దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము పాత నిబంధన గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఐదో వచనం నుండి ఎనభైవ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము అరవై ఐదో వచనం నుండి డెబ్బై రెండు వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా మరోసారి ప్రభు పేరును మీకు జ్ఞాపకం చేస్తూ రండి, ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పము. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. నీ కట్టడలను నాకు బోధింపుము. గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశమును అనుసరింతును. వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది. నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనంది ఉండుట నాకు మేలాయెను. వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ లేఖన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము నాకు మేలు కలగచేయు బాధలు. నాకు మేలు కలగచేయు బాధలు, Afflictions that are for my good అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దేవుని నియమాలను నేర్చుకోవడానికి బాధలు ఎంత వీలు కలిగించాయో దావీదు ఈ మాటలు ఒప్పుకుంటూ ఒక కీర్తనకారుడుగా తన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ భాగంలో తనపై తప్పుడు అపవాదం మోపబడిన చేదు క్షణాలలో కూడా అతను దేవుని వాక్యాన్ని విడిచిపెట్టలేదు. నమ్మకంగా ఉండి వాటి ద్వారా ఆనందాన్ని పొందినట్లుగా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వీటిలో బాధ ప్రయోజనకరమైందని కూడా ఆయన జ్ఞాపకం చేస్తారు. ఎందుకంటే బాధ ద్వారానే అతడు ప్రభువుకు దగ్గరయ్యాడని, అత్యంత విలువైనటువంటి మాటలను నేర్చుకున్నానని జ్ఞాపకం చేస్తున్నాడు ఈ భాగంలో. పరీక్షలు, ఒంటరితనమున్న సమయాలలో అతడు ప్రభు ఆజ్ఞలను హృదయపూర్వకంగా తీసుకున్నాడు. అవి ఓదార్పును, బలాన్ని ఇస్తాయని అతని ఆశించేటువంటి మార్గం ఎంత బలపరిచాయో, ఈ కష్టతరమైనటువంటి ప్రయాణం తర్వాత కీర్తనాకారుడు తన అవమానము తొలగించబడాలని, దుష్టులు నిజముగా అవమానించబడాలని, దేవునికి భయపడే వారితో తిరిగి కలవాలని ఆయన ఎంతో ప్రార్థించాడు ఈ భాగంలో నుండి. నేటి పాఠ్య భాగంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే అరవై ఆరు నుండి అరవై ఏడు వచనాల ఆధారముగా కీర్తనాకారుడు తన బాధల తరువాత రూపాంతరం చెందినటువంటి వ్యక్తిగా ఆయన మారిపోయాడు. అతని పరీక్షలు కూడా దేవునికి దగ్గరయ్యేటువంటి మార్గాలుగా అవి ఏర్పాటు చేయబడ్డాయి. ఎందుకంటే అతడు వాటి ద్వారా దేవుని వాక్యాన్ని నేర్చుకున్నాడు. బాధపై అతని ఆలోచన వాక్యమైన వాక్యముతో ఉన్నటువంటి ప్రేమతో నిండిపోయి ఉన్నాయి. అతని బాధల బరువు తేలికవడం వలన కాదు, కానీ ఏ బాధ కూడా ప్రభు యొక్క మంచి సంకల్పాన్ని తనను దూరం చేయలేదని ఆ భక్తుడు గమనించిన తీరు ఈ వాక్యంలో తాను అర్థం చేసుకుంటూ రాసినటువంటి మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా కొన్ని సంగతులు మన జీవితం కొరకు మనం గమనించాలి. ముఖ్యంగా డెబ్బై నాలుగో వచనం, డెబ్బై ఎనిమిది నుండి అరవై వచనాలలో దేవుని వాక్యానికి అనుగుణంగా ప్రవర్తించినందుకు కొందరు ఈ రాసినటువంటి రచయితపై కొంత బాధ వ్యక్తం చేశారు. అంతకు మించి ఈ రచయిత ప్రభు నియమాలను పూర్తిగా పాటించాలని ఎంతో ప్రయత్నించాడు. ప్రభు వాక్యంలోనే ఆశ పెట్టుకున్న వారితో సంఘీభావంగా ఉండాలని తాను ఎంతో ఆశించినట్లుగా ఈ మాటలో వ్యక్తపరుస్తున్నాడు. నేటి ధ్యానములో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, కష్టాలు బాధలు కలిగినప్పుడు మీ స్పందన ఏమిటి? దేవుని వాక్యము ద్వారా ఆదరించబడ్డటువంటి కీర్తనకారుడు పలికినటువంటి మాటలు నీ జీవితానికి ఏమైనా వర్తిస్తున్నాయో ఈ వాక్య భాగం మనం చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. గర్విష్ఠులకు ప్రభు తీర్పు తీరుస్తాడని కీర్తనకారుడు ఎంతో విశ్వాసముతో ఉన్నాడు. దేవుని వాక్యంపై దృఢమైనటువంటి దృష్టి పెట్టాలని, వాక్యాన్ని విడిచిపెట్టినటువంటి వారి వలన మీ మనసు కలతపడనివ్వకండి. వాక్యములో ఉన్న శాంతిని కనుగొనడానికి ఆ మార్గంలో స్థిరంగా ఉండండి అని తాను అనుభవిస్తూ అనుభవపూర్వకంగా రాసినటువంటి మాటలు ఈరోజు మనకెంతో ఆదరణ కలిగిస్తున్నాయి ప్రియులారా. నిజమే, మన జీవితానికి ఒక అనుభవింపుగా ప్రియులారా, ప్రతి బాధ కష్టం వెనకాల ఆయన కృపలు మనం జ్ఞాపకం చేసుకునుట ఎంతో ఆశీర్వాదం ప్రియులారా.
రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో వ్రాయబడినటువంటి మాటను బట్టి దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరిగించేటువంటి ఆ దేవుని కృపకు మనం ఎంతైనా పాత్రులమైతే భాగ్యవంతులం ప్రియులారా. కనుక రండి, ప్రభు సన్నిధానంలో ఉన్నాం, ఒక ప్రార్థన చేసుకుందాం. మేలు కలగ చేసేటువంటి బాధలు, కష్టాలు నిజంగా అవి మన జీవితానికి అనువదించబడుట అవి ఎంత మేలుకరమో వాక్యపు వెలుగులో ఒకసారి చూస్తే తప్ప ప్రియులారా మనం వాటిని అర్థం చేసుకోలేం. కనుక ఈ కీర్తనకారుడు రాసినటువంటి మాటలు తన కష్టాల్లో, బాధల్లో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉండి కూడా అవి ఎంతగా ప్రభు దగ్గరికి రావడానికి సహాయం చేశాయో కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పెద్దలు అప్పుడప్పుడు కొన్ని సామెతలు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. తగ్గితే తాకితే మొగ్గుతారు, తడిస్తే కప్పుతారని. అంటే ప్రియులారా, ఏదైనా అనుభవం మనకు ఎదురైనప్పుడు వాటి ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకుంటాం. అలాగే ప్రియులారా, జీవితంలో కొన్ని బాధలు, కష్టాల ద్వారా మనం ప్రభువుకు దగ్గర అవుతాం. కనుక కొన్ని సందర్భాలలో కష్టాలు, శ్రమలు లేకుండా మనం ప్రభుకు దగ్గర కాలేమేమో ప్రియులారా. కనుక నిజముగా ఇలాంటి కష్టాలు, శ్రమలు రావడం ప్రభు దగ్గర ప్రభుకు దగ్గర అవ్వడానికి కారణమైతే కనుక అవి నిజంగా మనం వాటిని స్వాగతించవలసింది ప్రియులారా. కనుక నాకు మేలు కలుగ చేయు బాధలు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ నీ జీవితంలో ఇలాంటి ఏదైనా జరిగినాయా? రండి, ఓ ప్రార్థన ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను మేము పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మీ వాక్యాన్ని దాని ద్వారా వాటిని అర్థం చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. మీకు భయపడి మిమ్మలను గౌరవించి మా కలిగేటువంటి బాధలను అధిగమించడానికి నన్ను మమ్మలను వాక్యపు వెలుగులో దర్శించి బలపరిచి సాక్షిగా నిలబెట్టమని కీర్తనకారుడు జ్ఞాపకం చేసినట్టుగా శ్రమలు, బాధలు నేను మేలు పొందుట కారణమాయనటువంటి మాటలు బట్టి స్తోత్రం చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఎంతో బలపరుస్తున్నటువంటి ఈ మాటలు ప్రియులారా కేవలం మన దగ్గర ఉంచుకోకుండా అనేకులకు ప్రభు మనతో మాట్లాడినటువంటి అనుభవాలను పంచుకున్న వారమైతే వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలిగిన వారమైతాం. ఆ విధంగా ప్రియులారా మనం నిలబడదాం. బాధలు, కష్టాలు మేలు కలగ చేయుటకు కారణమైతే గనక అది ఎంత భాగ్యం ప్రియులారా. ఆ విధంగా చేయగలిగే దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. అలాంటి దేవుని కృపకు మనల్ని అప్పగించుకుంట ద్వారా ఆయన తోడై మనతో ఉండి మనల్ని తన మహిమ కొరకు నిలబెట్టడానికి ఏ విధమైన కష్టము, ఏ విధమైన బాధ మనకు ప్రభువును మనల్ని ప్రభుకు దూరం చేయకుండా ఆయనకు దగ్గరవుటకు వాక్యంలో నుండి ప్రియులారా మన బలపరిచిన మాటలను బట్టి ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఘనపరుస్తాం. ఆ విధంగా చేయగలిగే శక్తి ఆ మహాప్రభు మనందరికీ సంపూర్ణంగా దయచేసి తన నామ మహిమ కొరకు మనందరిని నిలబెట్టి వాడుకొనును గాక. Thank you. God bless you all.